Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఆత్మజ్ఞానం, అద్వైతం ఈ రెండు మాటలు మనకు ఆధ్యాత్మిక పుస్తకాల్లో ఎక్కువగా తారసపడుతుంటాయి. ప్రవచనాల్లో కూడా ఈ మాటలు ఎక్కువగానే వినబడుతుంటాయి. నిజానికి ఈ ఆత్మజ్ఞానం, అద్వైతం వేరువేరు కావు. తనలో ఉన్నటువంటి జీవాత్మ మిగిలిన జీవరాశులలో ప్రతి జీవిలో ఉండే జీవాత్మ వేరువేరు కావని, ఈ జీవాత్మలన్నీ పరమాత్మ స్వరూపాలేనని పరిపూర్ణ అవగాహనతో అనుభవం కావడమే ఆత్మజ్ఞానం. అలా సర్వవ్యాపి అయిన ఆత్మ కంటే మరో పదార్థమేది వేరుగా లేదన్న భావనే అద్వైత భావన. ద్వైతం కానిది అద్వైతం. ద్వైతము అంటే రెండు విధాలుగా ఉండటం. నీవు నేను, నాది నీది, అతడు ఇతడు, చావు పుట్టుక, సుఖము దుఃఖము, ఇలా ప్రపంచాన్ని తనకంటే వేరుగా చూడటమే ద్వైతం. ఇక్కడ మనం ద్వైత సిద్ధాంతం గురించి మాట్లాడటం లేదు. ఇక్కడ కేవలం ద్వైతము అన్న మాటకు అర్థం చెప్పుకుంటున్నామంతే. ఇలా ప్రపంచం నేను వేరువేరు అనుకునే ద్వైత భావన పూర్తిగా తొలగిపోయి ఆత్మ ఒక్కటే సత్యము నిత్యము అని తెలుసుకుని నిరంతర ఆనంద స్థితిలో ఉండటమే అద్వైతం. అందుకే బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అన్నది అద్వైత సిద్ధాంత సారంగా చెప్పబడుతోంది. పరమాత్మ ఒక్కడే సత్యం, ఈ జగత్తంతా అసత్యం. దేవుడు జీవుడు వేరువేరు కాదు. ఇది ఆ వాక్యానికి అర్థం. అయితే ఈ జగత్తంతా మన కళ్ళకు స్పష్టంగా కనబడుతున్నప్పుడు అది లేదు అని ఎలా అనగలం? అలానే నానా బాధలు పడే ఈ జీవుడు, ఈ జీవుడు మొక్కే ఆ దేవుడు ఒక్కరే ఎలా అవుతారు? ఈ ప్రశ్నలకు ఎన్నో వేదాంత గ్రంథాలు అనేక విధాలుగా సమాధానాలు ఇచ్చాయి. ఆ భావాలను సరళీకరించి కాస్తంత తేలిక మాటల్లో చెప్పుకోవాలంటే, ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచాలు ఒక్కలానే ఉండవు. అంటే ఇన్ని వందల కోట్ల మందిలో కనీసం ఏ ఇద్దరూ కూడా ఈ ప్రపంచాన్ని ఒక్కలానే చూడరు. ఉదాహరణకు నా మీద మా అమ్మకు ఒక అభిప్రాయం ఉంటుంది, నా స్నేహితుడికి నాపై వేరే అభిప్రాయం ఉంటుంది, అలానే నాతో అప్పుడే ముఖపరిచయం కలిగినటువంటి వ్యక్తికి మరొక అభిప్రాయం ఉంటుంది. అంటే వారి వారి ప్రపంచాలలో ఉండే నేను వేరువేరన్నమాట. ఒకరి ప్రపంచంలో మంచివాడినైన నేను మరొకరి ప్రపంచంలో చెడ్డవాడిని కూడా అయ్యుండవచ్చు. అలానే భావాలు, ఇష్టాలు, ఊహలు, ఉద్వేగాలు ఎవరివి వారివే కనుక వారి వారి అనుభవాల నుండి, వాళ్ళున్న కాలమాన పరిస్థితుల నుండి ఈ ప్రపంచం ఒక్కొక్కరికి ఒక్కోలా కనబడుతుంటుంది. అంటే ఈ లోకంలో ఎన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయో అన్ని రకాల ప్రపంచాలు కూడా ఉన్నాయన్నమాట. అంతేనా అంటే కాదు. నిన్నటి వరకు నాకున్న అభిప్రాయాలలో ఈ ఒక్క అభిప్రాయమైనా సరే ఈరోజు మారిపోతే నేను లోకాన్ని చూసే దృష్టి కూడా మారిపోతుంది. అంటే నిన్నటి నా ప్రపంచం, ఈరోజు నా ప్రపంచం వేరువేరన్నమాట.
అలా ఒక వ్యక్తిలోనే కూడా వందల కొద్దీ ప్రపంచాలు పుడుతూ మార్పు చెందుతూ ఉంటాయన్నమాట. మరి అలాంటప్పుడు వీటిల్లో ఏ ప్రపంచం సత్యం, ఏ ప్రపంచం నిత్యం? అలా అనేక ప్రపంచాలలో వేరువేరుగా ఉన్న నేను నాలో కూడా అనేక నేనులుగా ఉన్నాను. మరి ఇన్ని నేనులలో అసలు నేను ఎవరు? అసలు నేనంటూ అనేది సత్యంగా ఏదైనా ఉందా? ఇలా ఆలోచించినప్పుడు నేను అన్నది కూడా మిథ్య అనే తేలిపోతుంది. అంటే ఈ సృష్టి అనేక జగత్తులుగా, అనేక నేనులుగా కనిపిస్తూ మనకు ఎప్పటికదే అదే సత్యమనే భ్రాంతి కలిగిస్తోంది. అందుకే జగన్మిథ్య అన్నారు. ఇలా అనేక రకాల ప్రపంచాలు ఒక మనిషిలోనే పుడుతుంటాయని, అవి నిజమైన ప్రపంచాలుగానే భాసిల్లుతుంటాయని, వ్యక్తిలో పుట్టే ప్రపంచాలు విశ్వంలో పుట్టే ప్రపంచాలు వేరువేరు కావని చెప్పే అద్వైత ప్రతిపాదితమైన కథ ఒకటి యోగవాసిష్ఠంలో ఉంది. అదే జీవటుని స్వప్నం. ఇందులో జీవుడు దేవుడు ఒకటే అనే సత్యం కూడా పరోక్షంగా ప్రతిపాదించబడుతుంది. యోగవాసిష్ఠం గురించి ఇది వరలో ఒక వీడియో చేసుకున్నాం కాబట్టి యోగవాసిష్ఠ విశిష్టత గురించి మరలా చరివిత చరణం చేయకుండా ప్రధాన విషయాన్ని మాత్రం ప్రస్తావించి కథలోకి ప్రవేశిస్తాను. విద్యాభ్యాసం అనంతరం శ్రీరామచంద్రమూర్తి తన తమ్ములతో కలిసి దేశాటనం తీర్థయాత్రలు పూర్తి చేసి అయోధ్యకు తిరిగి వస్తాడు. యాత్రలో భాగంగా లోకాన్ని నిశితంగా పరిశీలించడం వల్ల ఆ స్వామిలో ఏదో తెలియని వైరాగ్య భావన మొదలవుతుంది. ఏ పని చేయబుద్ధి కాదు. అటువంటి సమయంలో స్వామి సందేహాలను తీర్చి ఆయనను తిరిగి కర్తవ్యం వైపుకు నడిపించడానికి వశిష్ఠ మహర్షి చేసినటువంటి ప్రబోధమే యోగవాసిష్ఠం. ఆ జ్ఞానబోధలో భాగంగా వశిష్ఠుల వారు శ్రీరామునకు అనేక కథలు కూడా చెబుతారు. ఆ కథలలో ఒక అద్భుతమైన కథే ఈ జీవటుని స్వప్నం. Jivatopakhyanam అనే ఈ కథ యోగవాసిష్ఠం నిర్వాణ ప్రకరణంలో ఉంటుంది. శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి తత్వబోధ చేస్తూ ఈ జగత్తంతా మనం నిద్దట్లోకనే స్వప్నం వంటిదేనంటారు. అందుకు ఎన్నో దృష్టాంతాలు కూడా చూపిస్తారు. ఆ సందర్భంలో రాముడు, గురుదేవ, ఈ జగత్తంతా కల వంటిదే అయినప్పుడు అది నిజమనే భావన మనకు ఎందుకు కలుగుతోంది అని ప్రశ్నిస్తాడు. అప్పుడు వశిష్ఠుల వారు, రామా, మనం కలగంటున్నప్పుడు ఆ కలలో జరిగేదంతా ఆ క్షణంలో నిజమే అనుకుంటాం కానీ భ్రాంతి అనుకోం కదా. అలానే ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడికనే స్వప్నమే ఈ జగత్తు. అటువంటి స్వప్నమయమైన జగత్తులోనే మనం ఉన్నాం అంటూ మరిన్ని ఉదాహరణలు చెప్పి ఆపై జీవటుని స్వప్నం గురించి చెబుతారు. ఈ జీవటుని వృత్తాంతాన్ని ఇతిహాసమని వశిష్ఠుల వారు పేర్కొన్నారు. కనుక ఇది పరంపరాగతంగా చెప్పుకోబడుతున్న జరిగిన కథే అన్నమాట.
పూర్వం ఒకప్పుడు సర్వసంగ పరిత్యాగి అయిన ఒక సన్యాసి ఉండేవాడు. ఆయన మహాత్ముడు, నిరంతరం సమాధి స్థితినే అభ్యాసం చేసేవాడు. ఆ కారణంగా కొంతకాలానికి ఆయన చిత్తం పరిశుద్ధమైపోయింది. ఆత్మా పరమాత్మల అభేద స్థితికి ఆ మహాత్ముడు చేరుకున్నాడు. ఆ రోజు నుండి ఆయనకు తాను ఏ భావాన్ని సంకల్పిస్తే ఆ భావాన్ని పొందగలిగే శక్తి కలిగింది. ఒకరోజా సాధుపొంగవుడు కేవలం వినోదం కోసం సామాన్య మానవుడి చిత్తవృత్తి ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకున్నాడు. అలా ఆయన అనుకోవడమే తడవుగా అంతవరకు ప్రశాంతంగా ఉన్న నీరు ఒక్కసారిగా సుడిగుండంగా మారిపోయినట్లు పరమానంద స్థితి నుండి ఒక పామరుడి స్వరూపం పుట్టింది. అలా స్వప్నపురుషుడి వంటి ఆ సంకల్ప పురుషుడు తనకు తానే జీవకుడు అని పేరు పెట్టుకున్నాడు. తన స్వప్నంలోనే నిర్మించబడిన నగరంలో అతను తిరగసాగాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒకచోట బాగా మద్యం సేవించి నిద్రపోయాడు. ఆ నిద్దట్లో అతనికి ఓ కల వచ్చింది. ఆ కలలో అతడికి తానొక వేదాధ్యయనం చేసే బ్రాహ్మణుడిగా కనిపించాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు నిత్యకర్మలన్నీ ముగించుకుని గాఢమైన నిద్రలోకి జారుకున్నాడు. నిద్దట్లో ఆ బ్రాహ్మణుడికి తానొక సామంతరాజు అయినట్టు కల వచ్చింది. ఆ సామంతరాజు తన పరివారంతో కలిసి సుఖిస్తూ ఒకరోజు సుష్టిగా భోంచేసి నిద్రపోయాడు. నిద్దట్లో ఆ సామంతరాజు తాను భూమండలమంతా పరిపాలించే చక్రవర్తి అయినట్లుగా కలగన్నాడు. ఆ కలలోనే చక్రవర్తిగా ఎన్నో భోగాలను కూడా అనుభవించాడు. అటుపై ఆ చక్రవర్తి కూడా ఒకనాడు నిద్దట్లో తాను అప్సరస అయినట్లుగా కలగన్నాడు. ఆ అప్సరస అనేక సుఖాలను పొందుతూ ఒకనాడు సుఖావేశం వల్ల కలిగిన అలసటతో నిద్రపోయింది. ఆ నిద్దట్లో ఆమె తానొక లేడీ అయినట్లుగా కలగంది. ఆ లేడీ ఒకరోజు తన కాళ్ళు ఎక్కడ పూలతీగల్లో చిక్కుబడిపోతాయో అని భయపడుతూ నిద్రపోయింది. ఆ కారణంగా ఆ లేడీ నిద్దట్లో తానొక పూలతీగ అయినట్లుగా కలగంది. ఆ పూలతీగ బాగా ఎదిగి ఫలాలను పుష్పాలను కాసి ఒక అందమైన పూపొదరిల్లిగా మారింది. ఆ పూలతీగ కూడా సాక్షి చైతన్య ప్రభావంతో నిద్దట్లోకి జారుకుని తానొక తుమ్మెద అయినట్లుగా కలగంది. ఆ తుమ్మెద ప్రతిరోజు హాయిగా అనేక పుష్పాలపై వాలుతూ వాటి మకరందాన్ని సేవిస్తూ జీవించసాగింది. ఆ తుమ్మెద ఒకరోజు అలా మకరందాన్ని సేవించే సమయంలో అనుకోకుండా తామరతూడులో చిక్కుకుపోయింది. ఇంతలో ఆ కొలను దగ్గరకు వచ్చిన ఏనుగు ఆ సరస్సులో పద్మాలను పెకలించి విసిరివేయసాగింది. అలా తుమ్మెద ఉన్న పద్మం కూడా నలిగిపోయింది. ఏనుగు భయంతో వణికిపోతూనే ఆ తుమ్మెద నిద్దట్లోకి జారుకుంది. అలా ఏనుగునే భావిస్తూ ఉండటం వల్ల అది తానొక ఏనుగుగా మారిపోయినట్లుగా కలగంది.
ఆ ఏనుగు ఒకరోజు ఏనుగులను బంధించడానికి ఏర్పాటు చేసిన ఒక గోతులో పడింది. ఆపై ఆ ఏనుగును కొందరు బంధించి రాజుగారికి కానుకగా ఇచ్చారు. రాజా ఏనుగుకు శిక్షణ ఇప్పించి యుద్ధాలలో వినియోగించాడు. అది యుద్ధంలో అనేక మంది శత్రువులను చంపి తన రాజుకు కూడా చాలా ఇష్టురాలయ్యింది. దానితో దానికి అహంకారం పెరిగింది. కానీ ఒకనాటి యుద్ధంలో ఆయుధాల దెబ్బలు గట్టిగా తగలడంతో అది మరణించింది. ఆ ఏనుగు ప్రతిరోజు తన గండస్థలంపై వాలే తుమ్మెదలను చూస్తుండేది. దానితో ఆ ఏనుగుకు మరణ సమయంలో ఆ తుమ్మెదే గుర్తుకు వచ్చింది. దానితో ఆ ఏనుగు తుమ్మెదగా జన్మించింది. ఆ తుమ్మెద మరలా ఒకప్పుడు వెళ్ళిన పద్మసరోవరానికి వెళ్ళింది. మరలా అది ఒక ఏనుగుచే నలగగొట్టబడింది. మరణ సమయంలో ఆ తుమ్మెద ఆ సరోవరంలోనే ఉన్న హంసను చూడటం వల్ల అది కలహంసగా జన్మించింది. ఆ కలహంస కూడా అనేక జన్మలు ఎత్తుతూ 85 జన్మల అనంతరం మరలా హంసగా జన్మించింది. ఒకనాడది వ్యాధి అనే పురుగుచే కుట్టబడి మరణించింది. అయితే ఆ హంస బ్రహ్మదేవుని యొక్క హంస గొప్పతనం గురించి అనేకసార్లు వింటూ ఉండటం వల్ల అది బ్రహ్మగారి వాహనమైన హంసగా జన్మించింది. ఆ బ్రహ్మలోకంలో ఉంటూ బ్రహ్మగారు అక్కడ మహామునులకు మహాత్ములకు చెప్పే వివేక వైరాగ్య విషయాలను వింటూ తత్వజ్ఞానాన్ని పొంది జీవన్ముక్తిని పొందింది. ఆ హంస బ్రహ్మకు వాహనం కావడం వల్ల ఆయనతో కలిసి అనేక దివ్య ప్రదేశాలకు వెళుతుండేది. ఒకనాడలా అది బ్రహ్మగారితో కలిసి రుద్రపురికి వెళ్ళింది. అక్కడ రుద్రుణ్ణి దర్శించింది. ఆ సమయంలో దానికి నేను రుద్రుడను అనే భావన కలిగింది. దానితో అది రుద్రుడిగా మారిపోయింది. ఆ రుద్రుడు రుద్రగణాలలో ప్రధానమైన వాడిగా మారి శివపురంలో జ్ఞాన విలాసంతో విహరించసాగాడు. ఒకనాడా రుద్రభగవానుడు తన పూర్వజన్మలన్నింటినీ గుర్తు చేసుకోసాగాడు. అప్పుడు ఆయన, అహో, అసత్యాన్ని కూడా సత్యంలా చూపించే ఈ మాయ ఎంత చిత్రమైంది! నేను నిజానికి మొదట జ్ఞానస్వరూపుడినే అయినప్పటికీ మాయ వలన పుట్టిన సంకల్పం వలన ఇన్ని జన్మలు ఎత్తాల్సి వచ్చింది. నా నుండి జ్ఞానాంశతో సర్వజ్ఞత్వం, జడాంశతో ఆకాశాది విభావాలు పుట్టాయి. ఆపై నేను పంచభూతాత్మకమైన శరీరాలను ధరిస్తూ అనేకానేక జన్మలను ఎత్తాను. అలా జన్మాంతరాలలోని సాధనల వల్ల వైరాగ్య పరిపూర్ణుడైన ఆ భిక్షుకునిగా మారాను. ఆ జన్మలో చేసిన సాధన కారణంగా ఏది సంకల్పిస్తే అది జరిగే సంకల్ప సిద్ధత్వాన్ని కూడా పొందాను. ఆత్మసిద్ధిని పొందిన ఆ భిక్షుకుడు లౌకికమైన విషయం గురించి ఆలోచించడం వలన మరలా మాయ ఆవహించి అనేక జన్మలు ఎత్తేలా చేసింది. అతనికి బ్రాహ్మణ భక్తి ఉండడం వల్ల బ్రాహ్మణుడయ్యాడు. ఆ బ్రాహ్మణుడు రోజూ సామంతరాజు గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల సామంతరాజు అయ్యాడు. ఆ సామంతరాజు ధర్మకార్యాలు చేయడం వల్ల మహారాజు అయ్యాడు. ఆ మహారాజు కాముకత్వం వల్ల అప్సరసగా మారాడు. లేడికళ్ళ అందానికి మైమరిచిపోయే ఆ అప్సరస ఆపై లేడిగా జన్మించింది. ఆ లేడి పూలతీగనే సదా స్మరిస్తూ ఉండడం వల్ల లతగా మారిపోయింది. ఆ లత నిరంతరం తనపై వాలే తుమ్మెదనే చూస్తూ ఉండడం వల్ల అది కూడా తుమ్మెదగా మారిపోయింది. అలా అటుపై ఏనుగు, హంస ఇలా అనేక జన్మలెత్తి చివరకు 100వ జన్మగా రుద్రత్వాన్ని పొందాను. ఇలా ఎప్పటికదే సత్యమని అనుకుంటూ అనేక జన్మలలో తిరుగాడాను. ఇలా శుద్ధము ఏకము అయిన పరమాత్మ భావన నుండి విడివడి అనేక జన్మలు ఎత్తాను. భిక్షుకుడి జన్మలో తత్వజ్ఞానానికి అర్హత సాధించినప్పటికీ చిన్నపాటి కోరిక వలన మరలా అనేక జన్మలు ఎత్తాల్సి వచ్చింది. ఆపై హంసనై, బ్రహ్మవాహనమై చివరికి రుద్రుణ్ణి అయ్యాను. పూర్వజన్మలలో చేసిన సాధనల ఫలితం ప్రతి జన్మకు కలుస్తూ ఉండడం వల్ల ఆ సాధనాశక్తి ప్రభావంతో ఇంద్రియాలను జయించగలిగాను. తత్వచింతన వల్ల ఎప్పటికీ శుభమే కలుగుతుంది. నేను నిత్యము సత్యము అయిన ఆత్మను కాను అని అనుకోవడం వలననే మనిషి ఇలా అజ్ఞానంలో పడి జన్మజన్మలు ఎత్తాల్సి వస్తుంది. ఆకాశం నీలంగా ఉందనుకుంటాం, నిజానికి అక్కడ నీలమన్నదేదీ లేదు. అలానే మనం ఉంది అనుకుంటున్న ఈ జగత్తు కూడా లేనే లేదు. ఇలా ఆలోచిస్తూ ఆ రుద్రుడు ఆ భిక్షుకుని ప్రపంచంలో ప్రవేశించి అచేతనంగా ఉన్నటువంటి ఆ శరీరానికి చేతనత్వాన్ని కలిగించాడు. ఆ భిక్షుకుడికి తాను పొందిన భ్రాంతి అర్థమయ్యింది. రుద్రచైతన్యం తనలో ప్రవేశించడం వల్ల ఆ భిక్షుకుడు తన రుద్రత్వాన్ని, జీవటుడు మొదలైన తన ఇతర జన్మలను ఒకేసారి చూడగలిగాడు. ఆపై రుద్రుడు భిక్షుకుడు కలిసి ఆనాడు భిక్షుకుని కలలో పుట్టినటువంటి జీవటుడు ఉన్న ప్రపంచంలోకి ప్రవేశించారు. అక్కడ వారాగృహంలో నిద్రిస్తున్న జీవటునిలోకి తమ చైతన్యాన్ని ప్రవేశపెట్టారు. జీవటుడు కూడా నిద్రలేచి తనలో కలిగిన చైతన్యంతో సర్వం తెలుసుకోగలిగాడు. అటుపై ఆ రుద్ర భిక్షక జీవటులు ముగ్గురూ కలిసి జీవటుని కలలో పుట్టినటువంటి ప్రపంచంలోకి వెళ్ళారు. అక్కడ ఆ బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి నిద్రిస్తున్నాడు. అతనిలోకి తమ చైతన్యాన్ని ప్రవేశపెట్టారా ముగ్గురు. దానితో ఆ బ్రాహ్మణుడు కూడా నిద్రలేచి పరిపూర్ణ చైతన్య శక్తితో జరిగినదంతా తెలుసుకోగలిగాడు. అలా ఆ నలుగురు కలిసి బ్రాహ్మణుని కలలో పుట్టినటువంటి ప్రపంచంలో ఉండే సామంతరాజు దగ్గరికి వెళ్ళారు. అతనిలో కూడా తమ చైతన్యం ప్రవేశపెట్టి ప్రబుద్ధుణ్ణి చేశారు. అక్కడ నుండి ఆ ఐదుగురు కలిసి సామంతుని కలలో పుట్టినటువంటి ఆ చక్రవర్తి సామ్రాజ్యంలోనికి వెళ్ళారు. అలా ఒక్కో ప్రపంచంలోనికి ప్రవేశిస్తూ అక్కడ నిద్రిస్తున్న వారిని, మృతులైన వారిని తిరిగి తమ చైతన్యంతో మేల్కొలిపారు. అందరిలోనూ జ్ఞానపరిపూర్ణమైన రుద్ర చైతన్యమే ఉండడం వల్ల ఆ 100 మంది కూడా 100 మంది రుద్రుల్లా ప్రకాశించారు. అలా ఒక్కడే అయిన పరమాత్మ ఈ విధంగా అనేక రూపాలలో వెలుగొందుతున్నాడు.
అని చెప్పిన వశిష్ఠుల వారు ఆపై, ఓ రామ, అజ్ఞానం కారణంగా జీవులు తమ తోటివారిలో ఉన్న చైతన్యం తమలో ఉన్న చైతన్యం ఒకటేనని తెలుసుకోలేకపోతున్నారు. తత్వజ్ఞానం ఉదయించిన వారిలో ఈ అజ్ఞానం తొలగిపోతుంది. అందువల్ల వారికి సముద్రం నుండి కెరటాలు ఎలా వేరు కావో అలా జీవులంతా పరమాత్మ నుండి వేరుకారన్న సత్యం స్పష్టంగా అవగతమవుతుంది. బ్రహ్మము తప్ప మరింకేది ఈ సృష్టిలో లేదన్న విషయం అనుభవంలోకి వస్తుంది. కనుక ఓ రామచంద్ర, సర్వభూతములలో ఉండే ఆత్మతత్వం ఒక్కటేనన్న విషయాన్ని తెలుసుకో. చిత్రకారుడు ఏనుగు, గుర్రం మొదలైన బొమ్మలను గీసినప్పుడు మనం వాటిని చూస్తూ అవి నిజం కాకపోయినప్పటికీ ఏనుగు గుర్రాలనే భావన చేస్తాం. అసత్యమైన ఈ జగత్తు కూడా అటువంటిదే. కంటికి కనబడేదంతా నిజమే అనుకోవడం బంధం. అది అసత్యమని పరిపూర్ణ జ్ఞానంతో తెలుసుకోవడమే మోక్షం. కనుక రామ, జగత్తు బ్రహ్మము అని రెండు లేవు, ఉన్నది ఒక్కటే పదార్థం. సముద్రం కెరటం ఎలా వేరువేరు కావో ఇవి కూడా అంతే. అజ్ఞానం నశించిన రోజు ఈ ద్వైతీభావం తొలగిపోయి అద్వైత సిద్ధి కలుగుతుంది. ఇది వశిష్ఠ మహర్షుల వారు రామచంద్రమూర్తికి చెప్పినటువంటి జీవటోపాఖ్యానము అనే జీవటుని స్వప్నం కథ. ఈ కథను కేవలం కథగా విని వదిలివేయకుండా దీనిలో చెప్పబడిన విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆత్మశోధన విషయంలో మార్గదర్శిగా ఉంటుంది. నిరంతరం మనస్సును నియంత్రిస్తూ సచ్చిదానంద స్థితి కోసం చేసే సాధనల తీవ్రతను బట్టే మనకు ఆత్మతత్వం అవగాహన అవుతుంది తప్ప కేవలం ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించే గ్రంథాలను చదవడం వల్ల, ప్రవచనాలను వినడం వల్ల మాత్రం కాదు. అవి మనకు మార్గాన్ని చూపించేవే కానీ గమ్యానికి చేర్చేవి కావు. కనుక సత్యస్వరూపాన్ని తెలుసుకోవడం కోసం అందరం ప్రయత్నించాలి. ఆ సాధన మన మనస్సుకు శాంతినిస్తుంది. శాంతిమయంగా ఉన్న మనస్సు మన నిత్య జీవిత వ్యవహారాలు సజావుగా సాగిపోయేలా చేస్తుంది. జ్ఞాన మార్గంలో ప్రయాణించడం అంటే కర్మ మార్గాన్ని వదిలివేయమని కాదు. వశిష్ఠుల వారు శ్రీరామునికి చెప్పిన, శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన అదే కర్తవ్యపాలన చేయమనే. ఆత్మజ్ఞానం కలిగిన వ్యక్తి తన విధుల్ని ధర్మ మార్గంలో ఉత్తమ స్థాయిలో నిర్వహించగలడు. మరొక్కసారి వశిష్ఠ మహర్షికి, మన స్వామి రామచంద్రుడికి మనసా సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరిస్తున్నాను. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం.
అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.